యువరత్న బాలకృష్ణ ప్రతిష్టాత్మక 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి ట్రైలర్ హల్చల్ చేస్తోంది. అయితే ఈ ట్రైలర్ లో ఇప్పుడు ఓ పెద్ద మిస్టేక్ ఉండడం హాట్ టాపిక్ అయింది. ఇది కావాలని చేసి ఉండకపోయినా హడావుడిగా ట్రైలర్ రిలీజ్ చేయడం వలన జరిగినట్టు తెలుస్తోంది. ట్రైలర్ లో 1.25 నిమిషాల వద్ద ఓ వార్ సీన్ లో గ్రీన్ మ్యాట్ స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అది సీన్ లో భాగమే అన్నట్లుగా కనిపిస్తోంది. ఇలాంటి సినిమాలో సీన్లను ముందుగా గ్రీన్ మ్యాట్ పై తెరకెక్కించి ఆ తర్వాత దానికి గ్రాఫిక్ వర్క్ యాడ్ చేసి విజువల్స్ లో దాన్ని తీసేస్తారు. మన దర్శకులకు ఈ టెక్నాలజీ వాడడం కొత్త కాబట్టి మిస్టేక్లు జరిగే అవకాశం ఉంది. దర్శకుడు క్రిష్ కూడా ట్రైలర్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించలేదని తెలుస్తోంది. ఇలాంటి తప్పులు దొరకడం ఇది మొదటిసారేం కాదు. గతంలో మహేష్ బాబు 1 నేనొక్కడనే సినిమా ట్రైలర్ లో కూడా ఇలాంటి తప్పే దొర్లింది.